హిందూ మహాసముద్రంలో చైనా నేవీ దూకుడుగా వ్యవహరిస్తుంది గత కొంతకాలంగా. మరొక వైపు ఏమొచ్చేసి బంగ్లాదేశ్ చొరబాట్లు, అంటే బంగ్లాదేశ్ నుంచి మన సముద్రంలోకి చొరబాట్లు ఎక్కువయ్యాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇండియన్ నేవీ మరొక కొత్త బేస్ని అయితే నిర్మించడానికి ప్లాన్ చేస్తుంది. దీనికి సంబంధించి మొత్తం ఆర్డర్లు కూడా పాస్ అయిపోయి రెండు వేల ఇరవై నాలుగులోనే రాజ్నాథ్ సింగ్ గారు వీటికి అనుమతులు అయితే ఇచ్చేశారు. ఎక్కడంటే హల్దియాలో. హల్దియాలో ఇప్పుడు డాక్ యార్డ్ ఉంది ఆల్రెడీ. ఇక్కడ మళ్ళీ స్వల్ప స్థాయి యుద్ధ నౌకలు ఆగే విధంగా మరొక కొత్త బేస్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ఫాస్ట్ ఇంటర్సెప్టర్ క్రాఫ్ట్లు, అలాగే మూడు వందల టన్నుల new water jet fast attack క్రాఫ్ట్లను మోహరించే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఇవి గంటకి నలభై నుంచి నలభై ఐదు నాట్ల వేగంతో ప్రయాణించగలవు. ఎమర్జెన్సీ సమయంలో త్వరితగతిన స్పందించడానికి ఈ నౌకలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా సిఆర్ఎస్ నైన్టీ వన్ గన్స్ ఈ నౌకల్లో ఉంటాయి. నాగాస్త్ర వ్యవస్థ కూడా అమర్చి ఉంటుంది. అందుకే వీటిని వేగంగా ప్రతిస్పందించడానికి, నిఘా ఉంచడానికి ఉపయోగిస్తారు. హల్దియా బేస్లో ఇలాంటి నౌకలు ఉంటే అత్యవసర సమయాల్లో శత్రు దేశాల కుట్రలను తిప్పుకొట్టడంలో కీలకంగా మారుతాయి. ఎలాగో ఈ మధ్య చైనా హిందూ మహాసముద్రంలో పట్టు సాధించాలంటుంది, బహిరంగంగానే చెప్తోంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఎయిర్ బేస్ అనేది చాలా కీలకం. ఇలాంటి ఎయిర్ బేస్లు మరికొన్ని కట్టాలని కూడా ప్రయత్నాలు చేస్తుంది. మన విశాఖపట్నంలో అయితే ఇప్పటికే తూర్పు నావికా దళంలో అయితే మంచిగానే ఉన్నాయి. కాకపోతే మరొక వైపు బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు దూకుడు పెంచింది కాబట్టి బంగ్లాదేశ్ చైనా కలిసి, అంటే ఇప్పుడు బంగ్లాదేశ్కి చైనానే సపోర్ట్ చేస్తుంది. అటు పాకిస్తాన్కి సపోర్ట్ ఎలా చేస్తుందో ఇప్పుడు బంగ్లాదేశ్కి కూడా చేస్తుంది. అలాగైతే హిందూ మహాసముద్రం మీద మరింత పట్టు సాధించే అవకాశాలు ఉంటాయని చైనా యొక్క భావన. దానికి అడ్డుకట్ట వేయాలంటే ఇప్పుడు భారత్ కూడా అదే విధంగా స్పందించాలి.